నాగార్జున సాగర్ రిజర్వాయర్లో రింగు అలివి వలలతో మత్స్య సంపదను దోచుకుంటున్న కొందరు అక్రమార్కులు ఆంధ్ర వైపు నుండి తెలంగాణ వైపు రిజర్వాయర్లో చొరబడి మత్స్య సంపదను దోచుకుంటున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న నాగార్జున సాగర్ మత్స్యకారుల సంఘం అధ్యక్షులు కారే రమణ. బుధవారం రిజర్వాయర్లో కొందరు అక్రమార్కులు రింగు అలిగి వలలతో మత్స్యకారుల జీవనోపాధికి గండి కొడుతున్నారంటూ మత్స్యకారులు సంపదను కాపాడాలంటూ అధ్యక్షులు సంఘ సభ్యులతో కలిసి నాగార్జున సాగర్ విజయపురి టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. అనంతరం మాట్లాడారు. జిల్లా కలెక్టర్, మత్స్యశాఖ అధికారులు స్పందించి మత్స్య సంపదను కాపాడవలసిందిగా కోరుకుంటున్నామని అన్నారు.
సొసైటీ ఉందా?
మంచి చేపలు లేదు.
అలా కాదు, మన భోజనానికి కొడుకే ఫోన్ చేసి ఇప్పుడు మీ
చేప బోటు పట్టేసి చేపలు పడేసేయాలి, మళ్ళీ ఈతల
మీ సొసైటీ ఉందా?
ఎస్ఐలో ఎస్ఐ చేసి దగ్గర ఉండి
వేసేయాలి, మళ్ళీ ఇలా తొట్టుకొచ్చేసేయాలి.
ఆహా, మా సొ- మీ సొసైటీ ఉందా?
కంప్లైంట్ అనుకో.
మీ సొసైటీ లేకుండా ఎలా లాగింది మళ్ళీ?
ఏ ఇక్కడ కాదు ఇది. ఇది అది ఎక్కడ ఎక్కడ చేస్తున్నాడు?
మా పొట్టలు ఎందుకు కొడుతున్నారు మీరు? మేమేమో ఏటా ఇరవై ఐదు లక్షల చేప పిల్ల, ఇరవై ఎనిమిది లక్షల చేప పిల్ల చేపలోని గవర్నమెంట్తో పోరాడి మేము ఈ నదిలోని రిజర్వాయర్లో పోయిస్తున్నాము.
యాభై యాభై లక్షలు యాభై బండ్లు.
హలో, సరే చేద్దాంలే అన్న, కట్ చేయి.
మీరు ఆ సంపదనేమో మా ఆ సంపదనేమో మీరు లాగేస్తున్నారు. మరి ఏంది కథ?
సైలెంట్ వాళ్ళకి
సొసైటీ సంఘ అధ్యక్షును కార్యరమణ మాట్లాడుతున్నాను.
లారీ పోతున్నా కానీ మాకు మంచి.
కొంతమంది ఈ నాగార్జున సాగర్ రిజర్వాయర్లో రింగు వలలు, మరబోటలు వేసి ఏటా ప్రతి సంవత్సరము ఇరవై ఎనిమిది లక్షల చేప ప్రభుత్వం ఈ నాగార్జున సాగర్ రిజర్వాయర్లో పోస్తున్నారు. ఆ పోసిన సంపదని లాగి టన్నుల టన్నుల కింద లాగేసి చంపేస్తున్నారు. వాళ్ళు చేసిన పనికి ఐదు వేల కుటుంబాలు రోడ్డున పడి చేపలు పట్టుకోలేని స్థితిలో ఉన్నాము. వాళ్ళు గంటకి లక్ష రూపాయలు ఆదాయం ఆ చేపలు తీ తీస్తున్నారు. గతంలో ఇది ఇటువంటి సమస్య వచ్చింది. అప్పుడు కలెక్టర్ గారి దృష్టికి, ఏడీ గారు, మన ఫిషరీస్ ఏడీ గారి దృష్టికి తీసుకెళ్ళాము. వాళ్ళు యాక్షన్ తీసుకొని బంద్ చేశారు. గత వారం బంద్ చేసిన చేశారు. గత వారం రోజుల నుంచి మళ్ళా కొంతమంది దళారులు మరబోట్ల నుంచి రింగు వలలు మళ్ళా అదే సమస్య తీసుకొచ్చారు. టన్నల్ టన్నల్ కేజీల తీసి అమ్ముకుంటున్నారు. సొసైటీ సభ్యులు అడిగితే వాళ్ళ మీద గొడవలు వచ్చి కొట్టడానికి వస్తున్నారు. మరి దీని మీద మన ఫిషరీస్ కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ మరి ఎమ్మటే యాక్షన్ తీసుకొని మా నాగార్జున సాగర్ మత్స్యకారుల్ని కాపాడతారని కోరుకుంటున్నాను. ఈ రింగు వలల గురించి ఈరోజు ఉదయం మరి మన లోకల్ పోలీస్ స్టేషను విజయపురం సౌ నార్త్ నార్త్ స్టేషన్కి ఆ ఎస్ఐ గారికి, సిఐ గారికి వినతి పత్రము ఇచ్చాము. దీని మీద యాక్షన్ తీసుకోండి సార్, మత్స్య సంపద కోల్పోతున్నాము, మత్స్యకారులు రోడ్డును పడుతున్నారని వినతి పత్రం ఇచ్చాము. మరి వాళ్ళు తగిన చర్యలు తీసుకుంటామన్నారు. దీని దీని సమస్య మీద జిల్లా కలెక్టర్ కానీ ఫిషరీస్ డిప్యూటీ డైరెక్టర్ కానీ మరి యాక్షన్ తీసుకొని ఈ మత్స్యకారుల్ని, మత్స్య సంపదను కాపాడి మత్స్యకారుల్ని కాపాడతారని మే.